మహారాణి మహారాణి, పోతరాజు చెరసాల నుండి తప్పించుకున్నాడు.
కావలి వాళ్ళంతా ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా? వెంటనే వెళ్ళి ఆ పోతరాజుని ఎక్కడున్నా బంధించండి.
చిత్తం.
రంజనీదేవి, రంజనీదేవి, మునిగింది మునిగింది, కొంప మునిగింది. అనుకున్నంత పని అయిపోతోంది, జరగకూడదే జరిగిపోతోంది.
మంగళం, ఏం జరిగిందో చెప్పాడు.
మరే పాతరాకుమారి కళ్యాణ్ లేదు, పెళ్లి చేసేసుకుంటోంది.
ఎవరిని?
సర్పంగా మారిన నాగరాజుని.
నాగరాజునా?
హోమానికి నెయ్యి తీసుకురామా?
అలాగే తీసుకొస్తాను. ఓహో, పాత రాకుమారి గారు పెళ్లి చేసుకున్నారా?
ఏ, ఆ అదృష్టం నీకు లేదని బాధపడుతున్నావా?
కాదే, నిన్ను చూసి జాలి పడుతున్నాను.
ఆ పదానికి నీకు అర్థం తెలుసా అని అడుగుతున్నాను.
పాపం, పెళ్ళైతే చేసుకున్నావు కానీ ఈ సర్పంతో ఏం సుఖపడతావు? జీవితం అంతా కుమిలి కుమిలి ఏడవడం తప్ప ఏం చేయగలవే?
ఏం చేయగలనో చేసి చూపిస్తాను. ఈ సర్పానికి మానవ రూపం తెప్పించి నా నాగరాజుతో ఆనందంగా జీవిస్తాను.
అసంభవం, అసాధ్యం.
సతీశక్తికి అసాధ్యమైనదేదీ లేదు. ఇల్లాలి మనోబలం ముందు ఏ దుష్ట శక్తి నిలవలేదు. ఈ నిజాన్ని నీ కళ్ళ ముందే నిరూపిస్తాను, నీ కళ్ళు తెరిపిస్తాను.
చూస్తాను. ఏం నాగరాజు, నన్ను కాదన్నందుకు నీకు ఏ గతి పట్టిందో చూసావా? రూపం పోయినా పొగర మాత్రం పోలేదే.
ఆడదానికి నీకేంత పొగరుంటే మగవాడికి ఉండదా?
పోతరాజు, చెరసాల నుంచి తప్పించుకొని ఇంత నాటకం ఆడతావా? దానికి తగిన శిక్ష అనుభవించు.
అమ్మా, ఇక మీదట నా కర్తవ్యం ఏమిటో చెప్పమ్మా.
వరుసగా 7 శనివారాలు నీ భర్తతో నియమం చేయాలి. 7 పుణ్యక్షేత్రాలు దర్శించి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి తిరిగి రావాలి.
అయితే ఈ రోజే తీర్థయాత్రలకు బయలుదేరతాను. నా వ్రతం నిర్విఘ్నంగా జరిగేలా దీవించమ్మా.
ఆ 7 కొండల వాడు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. క్షేమంగా వెళ్ళిరామ్మా.
ఏందన్నారండి, ఆ మణిని అప్పుడే మేము తీసుకువస్తామంటే కాదన్నారు. ఇప్పుడు రాకుమార్తె నాకు దక్కకుండా పోయింది. ఆ రంజనితో దినదిన గండంగా ఉంది. ఎప్పుడు ఏం మాట్లాడితే ఏ ఎలకిందో పిల్లి కిందో మార్చేస్తున్నాను భయంగా ఉందన్న అబ్బా.
అందుకే మేము జడుస్తున్నాం. ఎలాగైనా ముందామణిని దాని దగ్గర నుంచి కాజేయాలి.
ఎలా?
కత్తికి తడి కాకుండా కార్యం సాధించుకోవడమే రాజనీతి.
చెంప, మనిషిని పొట్టైనా మనసు పొట్టి కాలేదు. జొంతలకరి గొంత. ఈ పొట్టివాడు గట్టివాడనని నీ చేత ఒప్పిస్తాను, చూసుకో.
ఏమో, ఒక పక్క కోటలో ఉన్న కోడిగాళ్లు, మరో పక్క మంగళవర్మ గోతిగా నక్కల్లా కాచు కూర్చున్నారు. ఈ పరిస్థితుల్లో నా శీలాన్ని ఎలా కాపాడుకోను?
నేను చెప్పినట్టు చెయ్యి. దాంతో ఏ మగ పురుగు నీ ఇంట్లోకి రాదు, నీ ఒంటి మీద వాలదు.
పొట్టుడికి తల్ల పుట్టిడు బుద్ధులు.
చంప, నిద్ర వస్తుంది, పడుకుంటాను చంప.
అలాగా, రెండు పండ పెడతాను. పడుకోండి.
ఏ చంప, నువ్వు పడుకో.
మనకి పెళ్ళవలేదుగా, అంతవరకు నువ్విక్కడ నేనక్కడ.
ఏ చంప, నువ్వు పడుకో. ఎప్పటికైనా పెళ్లి చేసుకునే నేనేగా. చంప, ఆడొచ్చాడు, జాగ్రత్త. నేను చెప్పినంత గుర్తుందిగా? ఒరే మంకో, చూసుకో నా తడాక గుంతలకరి గుంత.
చెంపా, చూసావా ఆ పోతురాజు గాడు పొగరు అని ఆ మరుగుజ్జుగాడు
తినడానికి తప్ప దేనికి పనికిరాడు.
చెంపా, ఇప్పటికైనా నువ్వు నన్ను ప్రేమించు, నిన్ను మహారాణి చేసేస్తాను.
నిజంగా?
ఆ మా నాన్నారాణి మీద ఒట్టు.
మరి ఆ రంజనదే ఊరుకుంటుందా?
ఊరుకోదా? దాని పొగరంచడానికి మా నాన్నారండి మనం బ్రహ్మాండమైన ఎత్తివేశాం.
అలాగా, ఏమిటో చెప్పవా?
అబ్బా ఆశ పోనీలే, నాతో రా, అక్కడ చెప్తాను. కూర్చో,
కూర్చో, చెప్పవా చెప్పవా?
చెప్పేస్తున్నా, మనం ఆ మణిని కొట్టేస్తున్నాం. అయిపోయి చెప్పేశానా? నువ్వు ఆ విషయం అడగకూడదు, నేను చెప్పకూడదు, నేను చెప్పలేదు, నువ్వు వెళ్ళలేదు. చంపా, ఇప్పటికైనా నువ్వు నన్ను ప్రేమించు, నిన్ను రాజభోగాల్లో తేల్చేస్తాను, సుఖాల్లో ముంచేస్తాను.
నాకు సుఖపడాలనే ఉంది, కానీ ఓ పొట్టిదై నన్ను పట్టి పీడిస్తోంది.
ఎవరు? ఆ పోతురాజు గాడేనా?
కాదు, వాడి అన్న.
వాడెవడు?
అచ్చు వీళ్ళలాగా ఉంటాడు. చిన్నప్పుడు మంటల్లో కాలిపోయి కొరివిదయ్యం అయ్యాడట. మగగాలి తగిలితే చాలు వచ్చి పడతాడు. మహారాణి వారికి అభివాదాలు. తీసుకెళ్ళి పెట్టండి. ఏమిటి అది? మా తోటలో కాసిన పళ్ళు మహారాణి వారికి బోణి చేద్దామని తీసుకొచ్చాను.
అలాగా?
ఇది తాగితే 2 రోజుల వరకు లెమ్మన్నా లేవదు.
రాణిగారికి దండాలు.
ఎవరు నువ్వు?
కొత్తగా కొలువులో చేరాను. నా పేరు మోహనాంగి.
పేరు మోహనంగా ఉన్న మనిషి మగరాయిల్లా ఉంది.
అదా, మా అమ్మకు మగ పిల్లలు లేరని నన్ను మోగరాళ్ళ పెంచింది, అందుకే ఇలా ఉన్నాను.
సరే సరే, ఇంతకు నువ్వేం పని చేయగలవు?
అబ్బో, బోల్డ్ పనులు చేస్తాను, పాడతాను, ఆడతాను.
ఒళ్ళు బాగా పడతాను, కాళ్ళు బాగా పిసుకుతాను, పానీయాలు బాగా చేస్తాను.
అలాగా?
మీకోసమే ప్రత్యేకంగా చేసి తీసుకొచ్చాను. తాగండి. అయ్యో తాగమంటుంటే.
భలే రుచిగా ఉంది, ఏదో కొత్తగా మత్తుగా ఉంది.
పోను పోను ఇంకా బాగుంటుంది.
దొరికింది, మణి దొరికింది, మణి దొరికింది.